హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గోంగూర రొయ్యలు కర్రీ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా గోంగూర రొయ్యలు కర్రీ చేస్తే మా మమ్మీ టేస్ట్ రావట్లేదు, అందుకని ఈసారి ఎలాగైనా మమ్మీ దగ్గర నేర్చుకోవాలని చెప్పి రొయ్యలు పట్టుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఎలా అయినా నేర్చుకోవాలి ఈరోజు. అలాగే నేను నేర్చుకుంటూ మీకు కూడా చూపించాలని ఈ వీడియో షూట్ చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. కెమెరా అయితే ఈరోజు మా మమ్మీ షూట్ చేస్తుంది. నేను ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను, మీరు కూడా చూసి నేర్చుకోండి. ఫస్ట్ వచ్చేసి ఇవి రొయ్యలు ఇలా నీట్గా క్లీన్ చేయించి ఇలా పెట్టేశాము. ఇవి వచ్చేసి 1.5 కేజీ రొయ్యలు. ఈ 1.5 కేజీ రొయ్యల్ని నేను షాప్లో బయట తీసుకుంటే ఇంటికి వచ్చి తూకం పెట్టి చూడంగానే కేజీయే ఉన్నాయి. ఎంత మోసమో చూడండి, అసలు ఎంత వెయిట్ తక్కువ ఇచ్చారంటే అంత ఉంది. మాకు తెలియలేదు అక్కడ 1.5 కేజీ అని చెప్పి తీసుకొచ్చేసాము. ఇక్కడికి వచ్చి చూస్తే అది 1 కేజీయే ఉంది వెయిట్. తీరా క్లీన్ చేస్తే 600 గ్రామ్స్ వచ్చింది. దీని కాస్ట్ ఎంతో తెలుసా? 370 రూపీస్. సైజ్ చూడండి ఎలా ఉందో. ఈ 370 రూపీస్కి మీ సైడ్ ఎన్ని రొయ్యలు వస్తాయో కామెంట్ చేయండి, ఎంత వెయిట్ వస్తుందో కామెంట్ చేయండి. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా జాగ్రత్త పడతారని. బయట కొనేటప్పుడు ఈ కాలంలో ఫ్రాడ్స్ ఎక్కువైపోయి ఉన్నారు, చూసి కొనుక్కోండి ఏదైనా సరే, మాలాగా కాకుండా. సరే, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ రొయ్యలు అంటే వేసుకుందాము. ఈ రొయ్యల్ని ఉడికించుకోవాలా?
ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కొంచెం హాఫ్ బాయిల్ చేసుకోవాలి.
హాఫ్ బాయిల్ చేసుకోవాలి. ఓకే, పసుపు
పసుపు వేయి.
సరిపోతుందా
వేయి.
చూడు.
వేయి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు.
దీని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ కావాలా?
మరీ అంత ఎక్కువ వద్దులే, 1.5 వేయి చాలు.
ఒక ఆనియన్, దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాం.
కొంచెం కలుపు.
వాటర్ ఇంకా పడతాయా?
వేయి కొంచెం. చాలు.
చాలా.
అది ఉడికేసరికి ఇంకొంచెం దాంట్లో వాటర్ కూడా వస్తాయి.
దీన్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకుందాము. దీన్ని ఒకసారి కలుపుకుందాము. చూడండి ఎలా ఉడుకుతుందో ఇక్కడ.
దాంట్లో వాటర్ అంతా
ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి. బాగా బాగా ఉడికిపోయి రొయ్యలు ఈ వాటర్ అంతా ఎగిరిపోవాలి అన్నంత వరకు బాగా ఉడికించుకోవాలి దీన్ని. మనం ఈలోపు గోంగూరని ప్రిపేర్ చేసుకుందాం. ఈ గోంగూర వచ్చేసి మాకు మా గార్డెన్లో కాసింది. ఫ్రెష్గా నీట్గా క్లీన్గా కడిగి తెచ్చుకున్నాను ఇప్పుడే. దీన్ని కుక్కర్లో వేసుకుందాం, తొందరగా అయిపోతుంది. తొందరగా చేసేసుకోవచ్చు కుక్కర్లో వేసుకుంటే. అది ఉడికే లోపల ఇది అయిపోతుంది. దీనంతా ఇలా షిఫ్ట్ చేసేసుకుందాం.
గోంగూర ఎంతైనా వేసుకోవచ్చు.
ఎంతైనా వేసుకోవచ్చా?
గోంగూరకి
దీంట్లో సరిపడినంత పచ్చిమిర్చి మీ కారానికి బట్టి. ఇది గోంగూరకి మాత్రమే, రొయ్యలకి మళ్ళీ మీరు సపరేట్గా వేసుకోవాలి దాంట్లోనే. ఇది గోంగూరకు మాత్రమే. దీంట్లో ఒక ఆనియన్, అలాగే సరిపడినన్ని టమాటాలు, ఒక 2 or 3 tomatoes. దీంట్లోనే ఇంకొంచెం పసుపు
ఇవన్నీ గోంగూరకి.
సరిపడినన్ని, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్లాస్ నీళ్ళు.
ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ ఎందుకు మమ్మీ?
ఆయిల్ వేసుకుంటే విజిల్ వచ్చినప్పుడు మొత్తం బయటికి రాకుండా కొంచెం వేసి కొద్దిగా
ఆహా, ఇదొక టిప్ చూడండి, మా మమ్మీ చెప్తున్నారు ఆయిల్ వేసుకుంటే పొంగు బయటికి రాదంట,
కొంచెం చాలు.
అందుకు కొంచెం ఆయిల్ వేసాను.
పొంగినప్పుడంతా విజిల్ వచ్చినప్పుడంతా బయటకు వస్తుంది కదా ఒక్కోసారి, అన్నిసార్లు రాదు.
ఓకే సరే, ఇప్పుడు దీన్ని మూత పెట్టి స్టవ్ పైన పెట్టేసుకుందాము. దీన్ని పక్క స్టవ్ పైకి షిఫ్ట్ చేసుకుందాం. దీనికి ఎన్ని విజిల్స్ వస్తే సరిపోతుంది? ఒక 2 కావాలా, 3 కావాలా?
4 విజిల్స్ వస్తే బాగా మెత్తగా అయిపోతుంది.
4 విజిల్స్. దీన్ని చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి రొయ్యల్ని. వాటర్ అంతా మొత్తం ఎగిరిపోవాలి కదా, అందుకు చూడండి వాటర్ ఎన్ని వచ్చాయో చూడండి దీంట్లో.
మనం కొంచెం
సరే, రొయ్యల్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం మనము, గోంగూర అలాగే రొయ్యలు ఉడికేలోపు. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి, అలాగే కొంచెం ధనియాలు, ఇది వచ్చేసి చెక్క మొగ్గ కొంచెం కొంచెం, ఈ మూడు వేసుకొని బాగా పేస్ట్ చేసేసుకోవాలి, మెత్తని పేస్ట్ లాగా. మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడ మసాలా కూడా రెడీ అయిపోయింది.
ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
ఓకే,
దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము.
కొంచెం వేయలే, వెయ్యి.
ఇంత కావాలి ఆయిల్?
కొంచెం నాన్ వెజ్ అంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటుంది.
ఆయిల్ తక్కువగా తినాలి, హెల్త్కి మంచిది కాదు. దీన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇంకా గోంగూరలో ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు, మొత్తం రొయ్యల్లోనే ఆయిల్.
అంతే.
ఇది ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై అవ్వాలి.
అంటే రొయ్యల్లోకి తగినంత కారం.
ఒక స్పూన్ సరిపోతుందా?
చాలు చాలు
ఒక స్పూన్ కారం. బాగా కలుపుకుందాము. దీన్ని బాగా ఫ్రై చేసుకొని ఇందాక మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి దీనిలో.
చాలు. మసాలా.
ఈ మసాలానే మనం రొయ్యల ఫ్రై కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు అది కూడా చేస్తాను, అందులో కూడా వేస్తాను.
మెయిన్ ఇది మసాలా బాగా ఫ్రై అయితేనే టేస్ట్ వచ్చేది దాంట్లో. పచ్చి పచ్చిగా అలాగే వేసేసామనుకో టేస్ట్ బాగా రాదు.
ఓకే,
మసాలా బాగా బాగా ఫ్రై అయిపోవాలి ఆయిల్లో.
ఇదంతా బాగా కుక్ అవ్వాలన్నమాట. దాంట్లో
కొంచెం టైం పడుతుంది అది.
బాగా ఫ్రై అవ్వాలి. ఈ మసాలాలోనే టేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా టేస్ట్ వస్తుంది మనకు. ఇప్పుడు ఇందులో ఒక టమాటా వేసుకుంటున్నాను కట్ చేసింది. మీరు ఎప్పుడైనా సరే గోంగూర రొయ్యలు చేసేటప్పుడు మీడియం సైజ్ రొయ్యలు తీసుకోండి. అంత చిన్నవి కాదు, అంత పెద్దవి కాదు, మీడియం సైజ్ ఉండాలి. చూడండి ఈ సైజు. ఈ సైజ్ తీసుకుంటే ఆ టేస్ట్ ఫ్లేవరు అంతా బాగా రొయ్యకి బాగా పట్టి మన గోంగూరలో వేసినప్పుడు గోంగూర ఫ్లేవర్ కానీ అన్నీ మనకి బాగా తెలుస్తాయి. ఈ మసాలా అంతా మాడకుండా బాగా నీట్గా కలుపుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మంటని బాగా కొబ్బరి మసాలా బాగా ఫ్రై అవ్వాలి. ఈ మసాలాతోనే మనకి టేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇది చూడండి, దీంట్లో వాటర్ ఏమీ లేవు, డ్రైగా ఫ్రై అయినట్టుంది. ఇలా ఇంత బాగా మసాలాలో వాటర్ ఏమీ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నీళ్ళు యాడ్ చేస్తున్నాను. దీన్ని బాగా కలిపేసుకుందాం.
కాసేపు కూరలాగా బాగా ఉడకాలన్నమాట.
ఇది వాటర్గా కాకుండా దగ్గరికి రావాలి.
కూర ఉడికితే దాంట్లో టేస్ట్ వస్తుంది బాగా.
ఉడుకుతూ ఉంటే ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. బాగా కలిపేసుకుందాము.
ఇలా మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాము. ఈలోపు గోంగూర విజిల్ ప్రెషర్ పోయింది మనకి. చూడండి, ఇది తీసి దీన్ని ఎనుపుకుందాము. దీన్ని బాగా మెత్తగా వెనుపుకోవాలి. ఇది ఎనిపేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఉప్పు. కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది. మనం ఉప్పు కారాలు దేనికి దానికి వేసాము అంటే గోంగూరకి సపరేట్గా వేసాము, అలాగే రొయ్యలు కర్రీ చేసేటప్పుడు సపరేట్గా వేసాము. ఇదంతా మెత్తగా చేసుకోవాలి. చూడండి, గోంగూరని బాగా మెత్తగా వెనిపేసుకోవాలి. రొయ్యల్లో ఆయిల్ ఎంత బాగా ఫ్లోట్ అయిందో పైకి,
బాగా ఉడికిపోయింది.
బాగా దగ్గరకు వచ్చేసింది ఇది. చూడండి ఎంత బాగా కుక్ అయిందో ఇది. దీన్ని చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది నాకైతే, ఇప్పుడే తినేయాలి అన్నంతగా బొబ్బలే ఉంది రొయ్యలైతే. ఇప్పుడు దీంట్లో గోంగూర వేసేస్తున్నాను. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. రొయ్యలు కూడా బాగా పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి సైజు చూడండి, దీనికి ముక్కకి పులుపు కారం అంతా బాగా పడతాయి ఆ రొయ్యకి. కొంచెం మీడియం సైజు ఉండే రొయ్యలు తీసుకోవాలి. ఇంకొంచెం నీళ్లు పోస్తున్నాను అదే కుక్కర్లో వేసుకొని.
కొంచెం కారం అది చూసుకొని
మనం ఇప్పుడే దీంట్లో కారము ఉప్పు అన్నీ అడ్జస్ట్ చేసుకొని మీకు ఏదైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి.
ఉప్పు సరిపోయింటుంది కానీ కారం
ఉప్పు చాలు, సరిపోయింది.
ఉప్పు కాదు కారం.
టేస్ట్ భలే ఉంది.
ఇది చేసిన వెంటనే కాడికి కొంచెం ఒక గంట కానీ గంట తర్వాత అలా తింటే బాగుంటుంది.
బా, నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టు. చూడండి పీసులు చూడండి ఎలా ఉన్నాయో.
అయితే రెడీ అయిపోయింది.
ఒక 5 మినిట్స్ ఉడికించుకొని దించేసుకోవడమే, అంతే, రెడీ అయిపోయింది.
గోంగూర దాంట్లో వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికితే చాలు.
చూడండి ఆయిల్ ఎంత బాగా ఫ్లోట్ అయిందో పైన. ఇంకా దీన్ని స్టవ్ ఆపేసుకోవచ్చు కలిపేసుకొని. లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం.
అంతే, రెడీ అయిపోయింది గోంగూర అలాగే రొయ్యల కాంబినేషన్. స్టవ్ ఆపేసాను. అబ్బా, ఇదైతే వాసన గుమాళిచ్చేస్తుంది, స్మెల్ అంతా నాకే అనమాట. నెక్స్ట్ వచ్చేసి స్టార్ ఐటమ్ రొయ్యల ఫ్రై. మా పిల్లలు ఇప్పుడే అడిగారు మళ్ళీ రొయ్యల ఫ్రై కావాలని. ఇంకా దాంతోపాటు రొయ్యల ఫ్రై కూడా చేస్తున్నాను. ఇది కూడా ఫస్ట్ ఉడికిచ్చేసుకుందాము. మా పిల్లలు ఇప్పుడే అడిగారు, అదే ఇందాకే అడుగుంటే ఇంకా రొయ్యల కర్రీతో పాటు ఇది కూడా ఉడికిచ్చేసి దీనికి కొంచెం దానికి కొంచెం సపరేట్గా తీసుకునేదాన్ని. ఇప్పుడే అడిగారు కాబట్టి ఇంకా ఇది మళ్ళీ సపరేట్గా చేస్తున్నాను. దీంట్లో కొంచెం ఆనియన్స్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు.
ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి ఫ్రైకి. పసుపు.
నేను మర్చిపోయాను, పక్క నుంచి మా మమ్మీ గుర్తు చేస్తుంది.
పసుపు వేయలే కొంచెం.
నెక్స్ట్ పసుపు. వంట చేయడం కూడా మర్చిపోతున్నాను చూడండి మీతో మాట్లాడుతూ. దీంట్లో బాగా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాం. ఇందాకే అడుగుంటే మా అమ్మాయి చేసేసి ఉండేదాన్ని ఇందాక, దాంతో పాటే రొయ్యలు ఉడికిచ్చేసి దానికి సపరేట్ దీనికి సపరేట్ అన్నట్టు. ఇంకా ఇప్పుడు అడిగింది కాబట్టి జస్ట్ ఇప్పుడు చేస్తున్నాను. దీన్ని స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే రొయ్యలు బాగా ఉడికిపోయాయి. ఇందులో ఒక 1.5 స్పూన్ కారం వేసుకుందాము. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా గోంగూరలోకి మసాలా, గోంగూర రొయ్యల కర్రీలోకి సేమ్ అదే మసాలా దీంట్లో కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి, ఒక 2 స్పూన్స్ అలా. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇదేంటి మళ్ళీ కర్రీ ఏ చేస్తుంది అనుకుంటున్నారా? ఇది కర్రీ కాదండి, ఫ్రై. ఇది స్టార్ ఐటమ్ అన్నమాట, నా ఫేవరెట్ ఐటమ్ నాకు కానీ మా పిల్లలకి కానీ. ఇలా చేస్తే అసలు పిల్లలు అసలు ఒక్క ముద్ద కర్రీ కూడా లేకుండా ఒక్క ముద్ద కూడా వదలకుండా ఇలాగే తినేస్తారు మా పిల్లలు, అంత బాగుంటుంది ఇది. ఇప్పుడు పక్కనే ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఫ్రైకి ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఈ మసాలా ఏం ఉడకబడలేదు, స్టవ్ ఆపేసాను. ఇది కలుపుకొని దీంట్లో వేసేసుకోవడం అంతేను. దీంట్లో కరేపాకు వేసుకుందాం కొంచెం. ఏ ఫ్రై ఐటమ్స్ చేసినా కరేపాకు ఉండాల్సిందే ఖచ్చితంగా. ఆ ఫ్లేవర్ ఆ స్మెల్ సూపర్గా ఉంటుంది కరేపాకు వేస్తే. చికెన్ ఫ్రైలో కానీ అలాగే ఇలా ఏదైనా ఏ ఫ్రై చేసినా, మనం నాన్ వెజ్ అనే కాదు వెజిటేబుల్స్తో ఫ్రై చేసినా కూడా కరేపాకు కంపల్సరీ మా ఇంట్లో అయితే. ఇప్పుడు దాంట్లోకి రొయ్యలు ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవడం. దీన్ని బాగా కలిపేసుకొని ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా దీంట్లో ఏ మసాలాలు కూడా యాడ్ చేయలేదు.
దీంట్లో ఇప్పుడు కొంచెం ఇది గరం మసాలా, అలాగే కొంచెం చికెన్ మసాలా రెండు వేసుకొని, ఇంకేం మసాలాస్ వేయట్లేదు, గరం మసాలా చికెన్ మసాలా అంతేను. అవి రెండు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు, డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి మనం దీన్ని. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాం ఫ్లేవర్కి, స్మెల్ బాగుంటుంది కొత్తిమీరది. నాన్ వెజ్ కన్నా కూడా, అదే నాన్ వెజ్ అంటే మా పిల్లలు చికెన్ కన్నా కూడా రొయ్యలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
తింటావా?
మా పిల్లలైతే వంటింట్లో వస్తున్నారు స్మెల్కి, ఎప్పుడెప్పుడు తిందామా అని. పాపం ఈరోజు వంట లేట్ అయిపోయింది పాపం వాళ్ళకి. రోజు పెట్టినా కూడా తింటారు రొయ్యలు.
అలా ఉంది అలా.
బాగా డ్రైగా అయిపోవాలి ఇది బాగా. చూడండి ఎంత బాగా డ్రైగా అయిపోయిందో ఫ్రై. మనం రైస్లో కలుపుకొని తినాలంటే ఇలాగే కలుపుకొని తినేయచ్చు. అలా కాదు మాకు ఇంకా డ్రైగా కావాలి అంటే ఇంకొంచెం డ్రైగా అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకొని ఎలా తిన్నా కూడా బాగానే ఉంటుంది రొయ్యల ఫ్రై. నేను ఇంకొంచెం డ్రై చేస్తున్నాను ఇక్కడ, డ్రైగా ఫ్రై చేయడం ఇంకొంచెం అంతే. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల ఫ్రై అయితే రెడీ. ఎంత టెంప్టింగ్గా ఉందో కదా. వేడి వేడిగా అన్నం మా మమ్మీ వేడి వేడిగా వేస్తుంది ప్లేట్లో. రొయ్యల కర్రీ గోంగూరతో చాలు మమ్మీ. అలాగే ఫ్రై
తిను, ఇప్పుడు దాకా భలే టేస్ట్ ఉందండి.
చాలు చాలు చాలు. ఇక ఇలా చేసుకొని తింటే ఇంత టేస్టీగా మీ హస్బెండ్స్కి మీరు చేసి పెడితే ఇంకా బయట హోటల్ ఫుడ్ కావాలని ఎప్పుడూ అడగరు. వేడి వేడిగా ఉంది, కాలుతుంది. కర్రీతో కన్నా ఫ్రైతో తినేస్తాను, నాకు ఫ్రై అంటే చాలా ఇష్టం. నేను కరివేపాకు తిన్ను, మా పిల్లలు అందరు తింటారు కాబట్టి కరివేపాకు వేసుకుంటున్నాను. బా స్వర్గంలో తేలాడుతున్నట్టుంది ఫుడ్, టేస్ట్ సూపర్, చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకొని తినండి, మీ హస్బెండ్స్కి పిల్లలకి పెట్టండి. నేను పెట్టకుండా తినేస్తున్నానని మాత్రం చెప్పకండి. సైడ్ మా పిల్లలు తింటున్నారు, ఇంకో పక్క నేను కూర్చొని ఇక్కడ తింటున్నాను. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇది మా మమ్మీ రెసిపీ, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. అలాగే కామెంట్స్లో కూడా చెప్పండి మీకు ఎలా కుదిరిందో టేస్ట్ అనేది. Okay friends, bye.